పోటీ పరీక్షలకు సై అంటున్నారు అక్కడి నిరుద్యోగులు. అన్ని రకాల కాంపిటేటివ్ పుస్తకాలు అందుబాటులో ఉండటంతో ఒక్క నిమిషం వృధా చేయకుండా ముమ్మరంగా సాధన చేస్తున్నారు. పోటీ పరీక్షల తేదీలు విడుదల చేస్తే ఉద్యోగాలు సాధించి తీరుతామన్న ఆత్మవిశ్వాసం వారిలో మెండుగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రిపేర్ అయ్యే వారిలో నలభై మంది అభ్యర్థులు గ్రూప్ టూ ప్రిలిమినరీ స్టేజ్ దాటి మెయిన్స్కు అర్హత సాధించారు. నిరుద్యోగ అభ్యర్థులకు ఉద్యోగాలు సాధించే పరిశ్రమగా ఉన్న ఒంగోలులోని జిల్లా కేంద్ర గ్రంథాలయంపై ప్రత్యేక కథనం. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఒంగోలులో జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. పత్రికలు, పుస్తకాల విభాగాలతో పాటు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే నిరుద్యోగ అభ్యర్థుల కోసం రిఫరెన్స్ విభాగం కూడా ఇందులో ఉంది. జిల్లా గ్రంథాలయం ప్రారంభించిన తొలినాళ్లలో రిఫరెన్స్ విభాగంలో పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు పరిమితంగా ఉండేవి. కాలక్రమంలో ఉద్యోగ నియామక నోటిఫికేషన్లు పెరగడం, ఉద్యోగాల కోసం పోటీ పడే వారి సంఖ్య ఎక్కువగా ఉండటంతో జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సంబంధించిన టైటిల్స్ వేల సంఖ్యలో అందుబాటులో ఉంచారు. ప్రస్తుతం రిఫరెన్స్ విభాగంలో పోటీ పరీక్షలకు సంబంధించి పదకొండు వేలకు పైగా పుస్తకాలు నిరుద్యోగ అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో గ్రూప్ వన్, గ్రూప్ టూకు సంబంధించి ఎనిమిది వందల వరకు టైటిల్స్ ఉండటం గమనార్హం. ఇవే కాకుండా బ్యాంకింగ్, రైల్వే, సివిల్స్ పోటీ పరీక్షల టైటిల్స్ కూడా ఉన్నాయి. ఇటీవల ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు పదహారు వేలకు పైగా పోస్టులతో మెగా డిఎస్సి ఫైల్పై సంతకం చేశారు. దీంతో ఉపాధ్యాయ పోస్టులకు సిద్ధమయ్యే వారి సంఖ్య పెరిగింది. అలాంటి వారి కోసం ప్రత్యేకంగా టెట్, డిఎస్సికి సంబంధించి అనేక టైటిల్స్ జిల్లా కేంద్ర గ్రంథాలయ రెఫరెన్స్ విభాగంలో అందుబాటులో ఉంచారు. వీటితో పాటు అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగపడే కరెంట్ అఫైర్స్కు సంబంధించి పదకొండు రకాల మ్యాగజైన్స్ అందుబాటులో ఉన్నాయి.
నా పేరు స్టాలిన్. నేను రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. టూ ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను. ఈ లైబ్రరీ అనేది మాలాంటి నిరుద్యోగులకు ప్రిపేర్ అవడానికి చాలా బాగుంది. ఫెసిలిటీస్ కానీ, బుక్స్ కానీ, ఆల్ కాంపిటేటివ్ బుక్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా వచ్చి ప్రిపేర్ అవ్వచ్చు. నేను రీసెంట్గా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నాను ఇప్పుడు. మెయిన్స్ సంబంధించి అన్ని సబ్జెక్టులు ఉన్నాయి sir. Polity, history, geography, group one books కూడా అవైలబుల్గా ఉన్నాయి సార్ ఇక్కడ. వెళ్ళాం సార్, కోచింగ్ సెంటర్కి వెళ్ళాము, చదువుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఎవరైనా సరే ఎలాంటి బుక్స్ అయినా కావాలన్నా కోచింగ్కి వెళ్ళకపోయినా ఇక్కడ కూర్చొని చదువుకోవడానికి బుక్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే కోచింగ్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా సార్, ఇక్కడ ప్రిపేర్ అవ్వడానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. వెళ్ళలేకపోయినా ఇక్కడ బుక్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇక్కడ నీకు ఎవరు ఇక్కడికి రమ్మని చెప్పి నీకు సలహా ఇచ్చారు?
ఆన్లైన్ క్లాసులు వింటూ ఉంటాం సార్,
ఆన్లైన్ వింటావు. ఆన్లైన్ విని దీన్ని ఫాలో అవుతుంటావు ఆఫ్లైన్గా.
ఫాలో అవుతుంటాను సార్. వాళ్ళు చెప్పి సార్ చెప్పే ట్రిక్స్ అవి ఫాలో అవుతుంటాను సార్ ఆన్లైన్లో.
రేపు మెయిన్స్ గ్యారంటీ ధీమా ఉందా?
దానికోసం దానికోసం గట్టిగా ట్రై చేస్తున్నాం సార్.
ఇక అకాడమిక్ బుక్స్కు సంబంధించి ఇక్కడ కొదవలేదు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శిగా కాసు ఆదిలక్ష్మి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి పోటీ పరీక్షల పుస్తకాలు అధిక సంఖ్యలో తెప్పించి నిరుద్యోగ అభ్యర్థులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రెఫరెన్స్ విభాగం తెరిచి ఉంటుంది. ఉద్యోగ సాధన చేసే అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా స్టడీ చైర్స్, టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క చైర్ వద్ద ప్యాడ్స్ ఉన్నాయి. వారికి చల్లటి మినరల్ వాటర్ కూడా అందుబాటులో ఉంచారు. దాంతో పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు ఉదయాన్నే ఇంటి వద్ద టిఫిన్ చేసి లంచ్ బాక్స్తో నేరుగా జిల్లా గ్రంథాలయానికి చేరుకుంటారు. ఒక్క నిమిషం వృధా చేయకుండా ఉదయం నుంచి రాత్రి వరకు సాధన చేస్తూనే ఉంటారు. రెఫరెన్స్ విభాగంలోని పుస్తకాలను తెచ్చుకొని వాటిని సాధన చేస్తూ ఉంటారు.
నా పేరు శ్రీనివాస్. ప్రెజెంట్ ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఇంకో పక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను యూపీఎస్సీ. ఎలాగా ఫ్రైడే, సాటర్డే వీకెండ్ చాలా ఖాళీ టైం ఉంటుంది. సో కొంచెం మంచిగా ప్రిపేర్ అవడానికి ప్రిపేర్ అవ్వడానికి కూడా టైం ఉంటుంది. అది కాకుండా నా లొకేషన్ ఢిల్లీ. సో అక్కడ మంచి బుక్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఖాళీ ఇక్కడ ప్రాపర్ ఇక్కడ కాబట్టి ఖాళీ టైంలో మన ప్రకాశం జిల్లా ఈ గ్రంథాలయం చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. అండ్ ఇది ఒక ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కాకుండా ఇక్కడ మెయిన్ సంస్కృతి గ్రంథాలు కానీ భవిష్య పురాణాలు ఇవి మనకి చాలా ఉపయోగపడతాయి. అవి దానివల్ల లైఫ్లో ఎలా ఏంటి కొన్ని కొన్ని విషయాలు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మంచిగా ఉంటుంది. I mean వచ్చేది రానిది తర్వాత, బట్ మనంత కృషి మనం చేస్తున్నాం. ఎలా అయినా ఖాళీ టైమే కదా, అదేదో కొంచెం ఇక్కడ కూర్చున్నాం అనుకో, ఒకవేళ వస్తే ఎగ్జామ్ వస్తుంది, లేదంటే కొంచెం నాలెడ్జ్ వస్తుంది. దానివల్ల బాగుంటుంది, కొంచెం లైఫ్ మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది లైబ్రరీలో ఉంటే. ఏదైనా చేసుకునే దాని గురించి ఇష్టపడి చేసుకుంటే ఏదైనా బాగుంటుంది అబ్బా. లైక్ ఎలాగా ఇప్పుడు ఈ జాబ్ చేసుకుంటున్నా, ఇది మనం ఇష్టంగా చేసుకున్నాం అనుకో ప్రెజర్ అనిపించదు. అదే అబ్బా ఏంట్రా ఇది ఇలా చేసుకుంటూ చదువుకున్నాం అనుకోండి, అప్పుడు ప్రెజర్ అనిపిస్తుంది. అందుకే మనం ఏదైనా కొంచెం ఇష్టపడి చదువుకోవాలి అన్నట్టు చదువుకుంటూ జాబ్ చేసుకుంటుంటే బాగుంటుంది.
ప్రతిరోజు వంద మంది నిరుద్యోగ అభ్యర్థులు రెఫరెన్స్ విభాగానికి వస్తుంటారు. నిరుద్యోగ అభ్యర్థులు సాధన చేసే సమయంలో సబ్జెక్టుకు సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే తమ వెంట తెచ్చుకున్న మొబైల్ ఫోన్ ద్వారా సంబంధిత సబ్జెక్టుగా నిపుణులు చేసిన వీడియోల ద్వారా నివృత్తి చేసుకొని తదుపరి సబ్జెక్టులోకి వెళుతుంటారు. ఇదిలా ఉండగా చిన్న వయసులో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన కొంతమంది ఉద్యోగులు సైతం ఉన్నత స్థానాల్లో ఉండాలన్న పట్టుదలతో జిల్లా గ్రంథాలయ రెఫరెన్స్కు వచ్చి పోటీ పరీక్షలకు సిద్ధం అవుతుండటం గమనార్హం. తాము చేస్తున్న ఉద్యోగం కంటే ఇంకా మంచి ఉద్యోగం సాధించాలన్న ఉద్దేశంతో కొంతమంది ఉద్యోగులు సెలవు రోజుల్లో ఇక్కడికి వచ్చి సాధన చేస్తున్నారు. జిల్లా గ్రంథాలయ రెఫరెన్స్ విభాగం తమ లైఫ్లో బ్రేక్ ఇస్తుందన్న విశ్వాసం నిరుద్యోగ అభ్యర్థుల్లో స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పుస్ పత్రికల శాఖ, బుక్ సెక్షన్, రెఫరెన్స్ సెక్షన్, అలాగే కాంపిటేటివ్ సెక్షను, ఇట్లా సెక్షన్లుగా ఉన్నాయి ఇక్కడ. ఇందులో పత్రికల శాఖలో వచ్చేసి దినపత్రికలు, మాసపత్రికలు, పక్షపత్రికలు, వారపత్రికలు వస్తున్నాయి. మంచి కాంపిటేటివ్ సంబంధించిన బుక్స్, జర్నల్స్ కూడా తెప్పిస్తున్నాము. అలాగే బుక్ సెక్షన్లో కూడా కావాల్సిన జర్నల్స్, అలాగే బయోగ్రఫీ బుక్స్, ఆల్ తర్వాత పిల్లల చిల్డ్రన్స్ బుక్స్ కావాల్సిన పుస్తకాలు ఉన్నాయి. అలాగే రెఫరెన్స్ సెక్షను, కాంపిటేటివ్ సెక్షన్లో వచ్చేసి కేవలం వాళ్ళకి సంబంధించిన కాంపిటేటివ్ సంబంధించిన బుక్స్ మాత్రమే మేము తెప్పిస్తాము. స్టడీ సెంటర్లో పోతే వాళ్ళు మా దగ్గర రోజు కింద బాడుగ రెంట్ కట్టేవాళ్ళము. ఇక్కడైతే మాకు ఫ్రీగా మీరు రూమ్ ఇచ్చారు, మేము మా సొంత బుక్లు చదవడానికి ఎంత అవకాశం ఇచ్చారని చెప్పి సంతోషిస్తున్నారు. అట్లా ఇక్కడ మన ఇప్పుడు గ్రూప్ టూ కూడా స్క్రీన్ టెస్ట్ చాలామంది నియర్లీ ఫార్టీ మెంబర్స్ క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు, చాలా సంతోషం. అట్లాగే ఇంకా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు, బ్యాంకింగు, రకరకాల సంబంధించిన ఎస్ఎస్సి మొత్తం ఇప్పుడు నోటిఫికేషన్ ఏ వస్తుంది దాని అనుగుణంగా ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు. చాలా సంతోషము. రోజు morning eight to night eight దాకా ఖచ్చితంగా వస్తారు. వారే ఇక్కడ క్యారీస్ తెచ్చుకొని ఇక్కడ భోజనం చేసుకొని ఇక్కడ కంటిన్యూగా వాళ్ళు చదువుతున్నారు. వాళ్ళ పట్టుదల చూస్తే మంచిది అనిపిస్తుంది. మంచి అవకాశం ఇక్కడ వాళ్ళు చదువుకోవడానికి, మంచి వాతావరణం ఇది. ఎందుకంటే ఇంట్లో అయితే డిస్టర్బెన్స్గా ఉంటుంది, టీవీలు, ఫ్యామిలీతో. ఇక్కడైతే ఈ వాతావరణం వస్తుంది కాబట్టి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పేసి చాలామంది పిల్లలు ఎంతో సంతోషంగా వస్తున్నారు. మన చాలా వాళ్ళు వినియోగించుకుంటున్నారు మా లైబ్రరీని. జాబ్ సంబంధించింది ప్రిపేర్ అవుతున్నారు. బ్యాంకింగ్ అయితేనేమి, ఆర్ఆర్బి అయితేనేమి, డిఎస్సి అయితేనేమి, ఎస్ఎస్సి అయితేనేమి, రకరకాల కాంపిటేటివ్ బుక్స్, అదే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఆల్ ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంట్రన్స్ సంబంధించిన బుక్స్ వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన ఏవైతే పడతాయో దాన్ని బట్టి వాళ్ళు ఆ పోటీ పరీక్ష సంబంధించిన బుక్స్ తెచ్చుకొని చదువుతున్నారు. మా బుక్స్ అలాగే ఉన్నాయి, అందుబాటులో పెడుతున్నాము. దాన్ని బట్టి వాళ్ళు ఎంతగానో ఉపయోగించుకుంటున్నారు.
వాళ్ళు అప్డేట్స్ బుక్స్ ఏమన్నా కొత్తవి కావాలంటే మీరు అరేంజ్ చేసి.
అప్డేట్ చేస్తున్నాము. అప్డేట్గా books, reprint books, update books, వాళ్ళు రాసిన బుక్స్ ఏవైతే వాళ్ళు రాస్తారో మాకు డిమాండ్ బుక్ కావాలన్నప్పుడు వాళ్ళు అందుబాటులో ఉండదు, మేము తెప్పిస్తున్నాము. హైదరాబాద్ అయితేనేమి, ఢిల్లీ అయితేనేమి, వాళ్ళకి కావాల్సిన బుక్స్ తెప్పిస్తాము. అప్డేట్గానే అప్డేట్గానే ఉంటాయి. తీసుకొచ్చి వాళ్ళు మేము మా ర్యాక్స్లో అందుబాటులో న్యూ అరైవల్స్ బుక్స్ ర్యాక్స్ పెట్టి ఆ బుక్స్ అన్నీ అరేంజ్ చేస్తాం కాబట్టి దాని ప్రకారం వాళ్ళు చదువుకుంటారు. చాలా మంచిగా వస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు, అధికారులు వచ్చి కూడా చూస్తున్నారు. మంచి బుక్స్ నేను వాళ్ళు కూడా సంతోషిస్తున్నారు.
ఇక్కడ ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీ విద్యార్థులకు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు కావచ్చు, అలాగనే పాఠ పాఠశాల స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులకు కావచ్చు, చాలా అందమైనటువంటి అప్డేట్లో ఉన్నటువంటి పుస్తకాలు చాలా ఎక్కువగా మొత్తంలో ఉన్నాయి సార్. ప్రతి సబ్జెక్టు కనీసం అంటే ఆరు ఏడు ప్రింటులతోటి తీసుకురావడం జరిగింది. మేము వచ్చేసి గ్రూప్ టూకు సంబంధించి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఉద్యోగం చేస్తూనే సాయంకాలంగా స్కూల్ అయిపోయినాక ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు డైలీ రావడము, అలాగనే ఆదివారాల పూట కూడా మార్నింగ్ ఎనిమిది నుంచి అలాగనే ఈవినింగ్ ఎనిమిది వరకు కూడా మేము సమయం సార్. అలాగనే నా యొక్క మే ముఖ్య ఉద్దేశం కూడా గ్రూప్ టూ సక్సెస్ అవ్వాలని, ఎగ్జిక్యూటివ్ పోస్టులు సాధించాలని నేను చాలా చదువుకుంటా ఉన్నాను. ఇక్కడ పాలిటీ బుక్స్, ఇది Prabhakar Reddy polity sir, R C Reddy ఇన్స్టిట్యూషన్లో ఈయన ఒక ఫ్యాకల్టీ, చాలా అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ. ఆ బుక్స్ కూడా ఇక్కడ ఎక్కువ అప్డేట్గా ఉన్నాయి, అవి చదువుతూ ఉన్నాము. అలాగనే భారతదేశ చరిత్ర, బా ఆంధ్రప్రదేశ్ చరిత్ర మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు పర్యావరణ పరిరక్షణకి సంబంధించిన పుస్తకాలు, అలాగనే రీజనింగ్, అర్థమెటిక్ పుస్తకాలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము ఉపయోగించుకొని గ్రూప్ టూలో సక్సెస్ కావాలని ప్రయత్నాలు చేస్తాం.